కాలీఫ్లవర్ అంటే నచ్చని వారు ఒకసారి ఇలా కర్రీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైసు, చపాతీ, పుల్కా, పరోటా దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. కాలీఫ్లవర్ తీసుకొని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్, పసుపు వేసుకొని వేడి నీటిలో ఒక పది నిమిషాలు ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక స్పూను గసగసాలు, ఒక ఇంచు అల్లము, ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీడిపప్పు పలుకులు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న ఒక టమాటో కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని నీటిలో ఉంచిన కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని five to ten minutes cook చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ కర్రీ చాలా అంటే చాలా.